Telangana Velugu T V వార్తలు.
ఈ మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు తమ హక్కుల సాధన కోసం పోరాట స్ఫూర్తిని నింపడం కోసం ఈరోజు కార్మికులంతా కూడా ఈ జెండావిష్కరణ కార్యక్రమాలు చేసి భవిష్యత్తు పోరాటాలకు సన్నద్ధమవుతున్నటువంటి దినమిది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికులకు పని గంటలు తగ్గించాలని చెప్పి చికాగో నగరంలో పెద్ద ఎత్తున లక్షలాది మంది కార్మికులు ఉద్యమిస్తే, సమ్మె చేస్తే వాళ్ళ మీద కాల్పులు జరపడం కానీ, నాయకులను ఉరిశిక్షలు వేయడం కానీ, అలాగే దానికి నిరసనలు వ్యక్తం చేసినటువంటి నాయకుల మీద అనేక మందిని హత్యలు చేసినటువంటి నేపథ్యంలో రెండవ కమ్యూనిస్టు ఇంటర్నేషనల్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా మే ఒకటిన కార్మికుల దినోత్సవం జరపాలని చెప్పి పిలుపునిచ్చింది. ఆ నేపథ్యంలో ఈనాడు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఈ పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు ఎనిమిది గంటలు పని కావాలని చెప్పి పోరాటం చేస్తే ఇక్కడ ఉండే మోడీ ప్రభుత్వం పన్నెండు గంటలు పని దినాన్ని పెంచుతుంది, పని గంటలు పెంచుతుంది. అట్లాగే వేతనాలు ఇవ్వడం లేదు, కనీస వేతనాలు కూడా ఇవ్వడం లేదు. కార్మికులకు సంబంధించి పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై ఏడు చట్టాలను కుదించి వాళ్ళ హక్కులు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమ్మె చేసే హక్కు లేకుండా, సంఘం పెట్టే హక్కు లేకుండా, వేతనాలు పెరగాలనే హక్కు లేకుండా పెట్టుబడిదారులకు దోపిడీ చేసుకోవడానికి కావలసినటువంటి విధానాల్ని అలాంటి చట్టాలని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా కార్మిక వ్యతిరేకంగా ఉంది. అట్లాగే రైతాంగం అంతా కూడా దేశవ్యాప్తంగా కనీస మద్దతు ధర ఉండాలని తమ హక్కుల కోసం పోరాడుతుంటే ఆ భూమి నుంచి రైతులను దూరం చేసి కార్పొరేట్ సంస్థలకు అప్పగించేటటువంటి పద్ధతులను కొనసాగిస్తున్నది. రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ వచ్చిన తర్వాత లక్ష మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వ్యవసాయ కూలీలు ఉపాధి కూలీలుగా పనిచేస్తామని చెప్పి కనీసం రెండున్నర లక్షల కోట్ల రెండున్నర లక్షల కోట్లైనా ఇవ్వాలని చెప్పి అడిగితే ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే పరిమితం చేసి పనిని కల్పించాల్సిన బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకుంటుంది. ఆ రకంగా వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ దేశ సంపదనంతా కూడా కొద్దిమంది కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేసి శ్రామిక వర్గాల సంపదనంతా కూడా దోచుకునేటటువంటి వైఖరిని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. దేశ సంపద సంపదలో ఒక్క శాతం ఉండేటటువంటి సంపన్న వర్గాలు నలభై శాతం సంపదను అనుభవిస్తున్నారు.
యాభై శాతంగా ఉండేటటువంటి పేద ప్రజలు కేవలం మూడు శాతం సంపదతోనే కాలం గడపాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అంటే ఇంత తీవ్రమైనటువంటి ఆర్థిక అసమానతలు కొనసాగుతున్నటువంటి, పనిచేసే హక్కు లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది, అధిక ధరలు పెరుగుతూ ఉన్నాయి, కనీస సౌకర్యాలు ప్రభుత్వాలు తీర్చడం లేదు, రేషన్ కార్డు మీద పద్నాలుగు రకాల సరుకులు ఇవ్వాలంటే ఇవ్వడం లేదు, పెరిగిన ధరలతో కుటుంబాలు ఇబ్బందులు పడాల్సిన దుస్థితి వస్తుంది. ఉండడానికి ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు, గుడిసెలు వేసుకుంటామంటే గుడిసెలే పీకేసే కార్యక్రమాలు ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఇల్లు కావాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు ప్రజల ముందు ఉన్నారు. అట్లాగే విద్య, వైద్యం వ్యాపారంగా మారింది. పెట్టుబడిదారులు, ధనిక వర్గాలు దోపిడీ చేసుకోవడానికి సాధనంగా విద్యా వైద్యం వ్యవస్థలు తయారయ్యాయి. ప్రభుత్వ రంగంలోనే ఉచితంగా విద్య, వైద్యం సాధించడం కోసం శ్రామిక వర్గం పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి. అధిక ధరలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. సంపదను సరైనటువంటి పద్ధతిలో పంపిణీ జరగడం కోసం పోరాటం చేయాల్సింది. సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా సామాజిక న్యాయాన్ని సాధించడం కోసం శ్రామిక వర్గాలు పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దేశంలో కొనసాగుతున్నటువంటి స్త్రీ పురుష అసమానతలు, సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా పోరాటాలు ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అలాంటి స్ఫూర్తితో మేడేను కొనసాగించారు. ఈనాడు వా పెట్ అది అధికారంలో ఉండే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉండి శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా ఉండే ఈ నేపథ్యంలో ఈ పెట్టుబడిదారు వ్యవస్థకు వ్యతిరేకంగా సోషలిస్టు వ్యవస్థను సాధించుకోవడం మాత్రమే నిజమైనటువంటి ప్రత్యామ్నాయం అవుతుంది. అది మార్క్సిస్ట్ ఆలోచనలో భాగంగా సోషలిస్ట్ వ్యవస్థ నిర్మాణం కోసం శ్రామిక వర్గమంతా కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడే ఈ సమస్యలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో పరిష్కారం జరుగుతుంది. అలాంటి సోషలిస్ట్ వ్యవస్థ సాధించాలంటే ఈనాడు ప్రజల ముందుండేటటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతలకు వాళ్ళ హక్కుల సాధన కోసం పోరాటాల్ని కొనసాగిస్తూ ఆ పోరాటాల్లో భాగంగానే సోషలిస్ట్ వ్యవస్థ నిర్మాణం కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్మికులంతా కూడా కలిసి పెద్ద ఎత్తున తమ ఈ నెల ఇరవై తారీఖున సమ్మె కార్యక్రమానికి పిలుపునిచ్చారు. తమ హక్కుల సాధన కోసం పిలుపునిచ్చారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా గ్రామ గ్రామాన బస్తీలలో ఈ కార్మికుల హక్కుల కోసం జరుగుతున్నటువంటి సమ్మెకు మద్దతిస్తూనే ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలని కొనసాగించాలని చెప్పి ఈ రోజు నుంచి ఎనిమిది తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా సభలు, ప్రదర్శనలు, కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఈ మేడే స్ఫూర్తిని తెలంగాణ రాష్ట్రంలో శ్రామిక వర్గాల పోరాటాన్ని ముందుకు నడిపేటటువంటి స్ఫూర్తితో సిపిఎం పార్టీ ప్రజా శ్రేణులు ముందుకు సాగాలని చెప్పి, శ్రామిక వర్గం అలాంటి చైతన్యంతో ముందుకు రావాలని చెప్పి, శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం కృషి జరగాలని.